Hi viewers, ఈ ప్రాపర్టీ మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో మనకు త్రీ BHK ఫ్లాట్స్ సేల్కు తీసుకొచ్చామండి. ఈ ప్రాపర్టీ వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియో ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు టూ థౌజండ్ ఫైవ్ SFT అండి. మనకి ఇది సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది UDS. ఇది మనకు ఫిఫ్త్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్, ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ అండి. మనకి ఇండిపెండెంట్ ఫ్లాట్స్ ఉంటాయండి ఇవి. మనకు ఈ ఫ్లాట్కు ఇంకో ఫ్లాట్కు సంబంధం ఉండదు, ఫ్లోర్కి ఒకటే వస్తుంది ఫ్లాటు. ఇది టోటల్ ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకు new brand flat three B H K. ఇది ఇండిపెండెంట్ అపార్ట్మెంటు. దీని ప్రైస్ వచ్చేసి six thousand two hundred per S F T, negotiable అయితే ఉంటుందండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్తో కలిపి. మనకు ల్యాండ్ ఏరియా వచ్చేసి త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో జిహెచ్ఎంసీ పర్మిషన్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఒక కార్ పార్కింగ్ ఉంటుంది, ఒక బైక్ పార్కింగ్ ఉంటుంది. బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇది మనకు లొకేషన్ వచ్చేసి నియర్ చిరక్ నియర్ స్కూల్ చిరక్ స్కూల్ అండి. ఎస్ఎంఆర్ వినయ్ దగ్గర వస్తుందండి. కొండాపూర్లో వస్తుంది ప్రాపర్టీ మనకు. కొండాపూర్ బొటానికల్ గార్డెన్ దాటిన తర్వాత చిరక్స్ పబ్లిక్ స్కూల్ దగ్గర వస్తుందండి ఈ ప్రాపర్టీ మనకు. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకు ప్రా బ్రాండ్ న్యూ బ్రాండ్ ఫ్లాట్ అండి. ఇది మనకు ఇలాంటి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి మాకు సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీకు అపార్ట్మెంట్స్ ఏమైనా పెయింటింగ్ వేయించుకోవాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. పైన స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్ సంప్రదించగలరు. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్లో. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. ప్రైస్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఉంటుందండి. టూ బాల్కనీస్ వస్తాయండి మనకి. ఇదంతా బాల్కనీ బయట వ్యూ అండి, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా మనకు నెగోషియబుల్ ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూసి మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయగలరు. ఇది దాని two thousand five S F T sixty square yards వస్తుంది. Fifth floor. Price వచ్చేసి per S F T price six thousand two hundred negotiable అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది ఫ్లాట్ మాత్రం, చాలా ఎక్సలెంట్గా ఉంది ఫ్లాట్. ఇంట్రెస్ట్ ఉన్న వారు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది న్యూ బ్రాండ్ ఈస్ట్ ఫేసింగ్ అండి ఫ్లాటు. ఇది ఇంకో బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. మొత్తం త్రీ బెడ్రూమ్ అండి. ఫ్లోర్కి ఒకటే ఉంటుంది flat. Total five floors five flats అండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కొండాపూర్ బొటానికల్ గార్డెన్ దగ్గర వస్తుంది. అంత kitchen, open kitchen, hall, dining area అండి. చాలా బాగుంది ఫ్లాట్ మాత్రం, న్యూ బ్రాండ్ ఫ్లాటు. ఇది ఒకటే ఉంది సేల్కు, రెడీ టు ఆక్యుపై అండి. మీరు వచ్చి చూడండి. చాలా రోజులు అవుతుంది వీడియో తీసి, ఈ రోజు డబ్బింగ్ చేయడం జరిగింది. వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అదేవిధంగా మా ఇన్స్టాగ్రామ్ పేజీని కూడా ఫాలో అవ్వండి. Thank you for watching. Thank you all.